అక్షతాన్ సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి.
సర్వభూతానాం త్వామయావహ్వయే
అర్ఘ్యం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
సత్యమధీమహి
పశూనాగం రూపమన్నస్య మయి శ్రీ
పింగళాం పద్మమాలిని
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
పద్మీయ ధీమహి.
ఈశానస్య దేవస్య నమః.
సహస్రపాదో.
సాయి బంధువులకి నమస్కారం. మనం ఇప్పుడు చింతపల్లి శ్రీ సాయి సన్నిధిలో ఉన్నాం. ఈ చింతపల్లి నల్గొండ జిల్లాలో ఉంది. హైదరాబాద్కి డెబ్బై ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. మరి ఎంతోమంది భక్తులు చింతపల్లి సాయి సన్నిధిని దర్శించుకుంటూ ఉంటారు. భక్తులు సాయి సన్నిధికి రాగానే ముందుగా ఇక్కడ ఉన్న సాయి కృష్ణ గోకులాన్ని దర్శించుకుంటారు. నవగో ప్రదక్షిణ చేసుకోవడానికి అనువుగా ఇక్కడ తొమ్మిది గోమాతల్ని మరి ఆలయం వారు ఉంచడం జరిగింది. నవగో ప్రదక్షిణ చక్కగా భక్తులందరూ చేసుకుంటూ ఉంటారు మన చింతపల్లి సాయి సన్నిధిలో. అదేవిధంగా గోమాతలకి మధ్యలో కృష్ణ భగవానుడు దేదీప్యమానంగా వెలుగొందుతూ పూజలు అందుకుంటున్నాడు. భక్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేగానే నవగో ప్రదక్షిణ చేసుకున్న తదుపరి అక్కడ ఉన్న గోగ్రాసాన్ని తీసి గోమాతలకి వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఒక ఈ ఆలయంలో ఒక పూజారి ఉంటారు. ఆ పూజారి చక్కగా ఇక్కడ పూజలు కూడా చేయడం అనేది జరుగుతుంది. గోమాత అంటే ముక్కోటి దేవీ దేవతలు మరి కొలువై ఉంటారు. అటువంటి గోమాతని మనం దర్శించుకుంటే మనకెంతో పుణ్యం ప్రాప్తిస్తుంది. గోశాలలో ఉన్న కృష్ణ భగవానుని యొక్క హారతి ఇప్పుడు అందరం కూడా హారతి దర్శనం చేసుకుందాం. చింతపల్లి సాయి సన్నిధిలో మాత్రమే గోశాల దర్శనమిస్తుంది ముందుగా. తదుపరే మనకి గణపతి కానీ ఇక్కడ ఉన్న ఆలయంలో saibaba కానీ దర్శనమివ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మరి మనం ఇప్పుడు ఆలయంలోకి ప్రవేశిస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రత్యేకతను సంతరించుకొని దేదీప్యమానంగా వెలుగొందుతుంది చింతపల్లి సాయి సన్నిధి. చింతలు తీర్చే పెన్నిధిగా భక్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో భక్తులు హైదరాబాద్, వరంగల్, విజయవాడ ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక ప్రత్యేకతను సంతరించుకుంది మన చింతపల్లి సాయి సన్నిధి. లోక శ్రేయస్సు కోసం ఇక్కడ కామధేను హోమం చేయడం అనేది జరుగుతుంది.
అపాత్రీకరణ
అధ్యాపకరణ కాష్ఠయూపచండాలాస్థిస్పర్శ
తైలద్రవ్యాపహరణ రజస్వల ముఖాస్వాదన కోపస్నాన దుర్భాండక భోజన స్వప్నేంద్రియ సుగృహేష్టాలాప
కుగ్రామ నివాస పూర్ణభోజన సంగమనేంద్రియ గ్రహకర్మ కుగ్రామ శ్రోత్రియ వర్జిత అవందనావందిత హయ విక్రయ కన్యా విక్రయ రసద్రవ్యాది విక్రయ
బ్రాహ్మణావందన ఆశీర్వాద కర్విత గోవిక్రయ రస విక్రయ హీనజాతు సేవిత
అన్యేషాం చ
సంభావితానాం సర్వేషాం పాపానాం సద్యః పరోదనార్థం జగత్కుటుంబిన్యే
శ్రీమద్దేవదేవాయ సకల నిష్కల స్వరూపాయ
సకల సురాసురార్చిత పాదపద్మయుగళాయ
చంద్రశేఖరాయ పంచమింగం ముఖ్యావతార స్వరూపాయ
శ్రీమదేవే దేవ్యే సకల నిష్కల స్వరూపాయ
జగత్కుటుంబిన్యై సకల సురాసురార్చిత పాదపద్మయుగళాయే
పారాల చతుర్మంత్రాత్మికాయ సకల చక్రాత్మికాయ
సకల దేవాధిదేవతాయే సకల.
భక్తులందరూ రాగానే గోప్రదక్షిణ చేసుకున్న తదుపరి సాయి సన్నిధిలో ఉన్న విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుంటారు. ఇక్కడ పౌర్ణమి తర్వాత వచ్చే సంకటహార చతుర్థి రోజు గణపతికి చక్కగా అభిషేకం చేసి అదేవిధంగా లక్ష్మీ గణపతి హవనం చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆలయ పూజారులు మనందరం కూడా విఘ్నాలు తొలగించే ఆ విఘ్నేశ్వరుని దర్శనం చేసుకునే భాగ్యం మనకు ఆ విఘ్నేశ్వరుడు ఇచ్చారు ఈరోజు. కాబట్టి చక్కగా విఘ్నేశ్వరుడి హారతిని మనం కూడా అందుకుందాం. గణపతి దర్శనం తదుపరి ద్వారకామాయి సాయినాథుని దర్శించుకుంటారు. చూడండి ఎంత చక్కగా బాబా దేదీప్యమానంగా మన వైపే చూస్తూ ఉన్నారో.
జై బలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. చింతపల్లి సాయి సన్నిధి తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లా చింతపల్లి అనే గ్రామంలో రెండు వేల ఏడులో సాయినాథుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. పదిహేడు వసంతాలు పూర్తి చేసుకున్నాడు. షిరిడి నుంచి ఒక అవతారంగా విచ్చేసి చింతపల్లిలో కూర్చొని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను పిలిపించుకొని, భక్తులను పిలిపించుకొని, వారి కన్నీళ్లను తుడుస్తూ, వారి బాధలను తీరుస్తూ, ప్రతి భక్తుడి జీవితాలలో వెలుగు నింపుతూ చింతపల్లిలో కూర్చొని మన చింతలన్నీ తీరుస్తున్న ఆ బంగారు తండ్రికి ఒక్కసారి అందరం బిగ్గరగా చప్పట్లు కొడదాం. ఈ పదిహేడు వసంతాలలో అంగరంగ వైభవంగా ముందుకెళ్తుంది. ఎన్నో యాగాలు, హోమాలు, భగవత్ కళ్యాణాలు జరిపించుకుంటూ భక్తులను ఆనందపరుస్తూ సాయినాథుడు ముందుకెళ్తున్నాడు. అలాగే ముక్కామల పీఠాధిపతి పూజ్యులు పెద్దలు శ్రీ శ్రీ శ్రీధర్ స్వామీజీ కరకమలములచే పదిహేడు వసంతాల క్రితం సాయినాథుడు ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాడు. అందరూ ఒకసారి స్వామికి అందరూ వారి చేతుల మీద ఇక్కడ సాయినాథుని ప్రతిష్ఠించాడు. దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఇప్పుడు ముఖ్యంగా ఈ మూడు రోజుల యాగ కార్యక్రమంలో స్వామీజీ, పదకొండు మంది ఋత్వికులు ముక్కోటి దేవతల స్వరూపమైన గోశాల గోవులకు సంబంధించి నాలుగు వందల ఎనిమిది గోవులు మన సన్నిధిలో ఉన్నాయి. దానికి సంబంధించి చక్కగా ఎనిమిదిన్నర ఎకరాలలో కొంత నిర్మించాను. ఇంకా అద్భుతంగా ఒక గోకులం అంటే ఒక కృష్ణుని మందిరంతో పాటు చుట్టూ ఆవులుంటాయి, మధ్యలో మనం ఉండేటట్టుగా ఒక చక్కటి గోకులాన్ని నిర్మించుకోబోతున్నాడు బాబా గారు. దానికి సంబంధించిన పూజలు ఈ మూడు రోజుల కార్యక్రమానికి స్వామివారి ఇచ్చేశారు. కాబట్టి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం జోలె పూజ చెప్పారు. ప్రపంచంలో ఏ సాయినాథుడి ఆలయంలో లేని పూజను ఇక్కడ భక్తులకు వరంగా ప్రసాదించాడు. ఇప్పటికి సుమారు యాభై ఎనిమిది వేల మంది ఇండ్లల్లో ఆ జోలు పూజ చేశారు. భక్తుడు తెచ్చిన జోలె బియ్యంతో ఇక్కడ నిత్య అన్నదానం నడిపించుకుంటున్నాడు బాబా. ఈ ఆలయంలో గత ఆరు సంవత్సరాల నుంచి నిత్య అన్నప్రసాదం కూడా వితరణ అవుతుంది. అలాగే ప్రతి గురువారం మధ్యాహ్నం ఒక గంట గంటన్నర పాటు చక్కటి సంకీర్తనలు, సత్సంగం, రెండు మంచి మాటలు చెప్పే అవకాశాన్ని బాబా చింతపల్లి సాయి సన్నిధిలో ఇచ్చాడు. అలాగే గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ సాయినాథుడికి ఒక సేవకులుగా మేమందరం సేవ చేసే భాగ్యాన్ని ఆ సాయినాథుడు మాకు ఇచ్చాడు. నిరంతరం ప్రతిక్షణం ఆలయం గురించి, భక్తుల గురించి ఆలోచింపజేసే ఆలోచన ఇచ్చి మా టీం అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లేందుకు బాబాకు హృదయపూర్వక నమస్సుమాంజలు తెలుపుతున్నాం. మామూలు విషయం కాదు. ఇరవై సంవత్సరాల నుంచి మేమంతా, మా బావగారు ఇక్కడ వెంకటయ్య గారు సెక్రటరీగా, కృష్ణన్న గారు ట్రెజరర్, పుల్లారెడ్డి గారు గోశాల నాలుగు వందల గోవులకు ఇన్ఛార్జ్ బ్రహ్మాండంగా నిర్వహించే కార్యక్రమం శ్రీనివాస్, నాకు నేనుగా ఇక్కడ చైర్మన్గా సేవ చేసే భాగ్యాన్ని భగవంతుడు నాకు ప్రసాదించాడు. ఇంకా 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 రాబోయే రోజుల్లో ఒక ఇరవై ఎకరాల ప్రాంగణంలో సాయి సన్నిధిని రూపుదిద్దుకునే కార్యక్రమంలో సాయినాథుడు మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నాడు.
ఇప్పటికే తెలంగాణ షిరిడీగా చింతపల్లి గ్రామంలో ఉన్న ఆలయానికి ఒక పేరు, భక్తులు పెట్టుకున్న పేరు. చక్కగా ఇక్కడికి రాగానే ప్రతి భక్తుడికి ఎంతో ఆదరంగా ఆప్యాయంగా ఇక్కడ సేవకులు రిసీవ్ చేసుకొని చక్కగా షట్చక్రవర్తుల్లాగా ఆరుగురు పూజారులు ఇక్కడ మనకు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉదయం నుంచి రాత్రి వరకు ఆలయం తెరిచి ఉంటుంది. ఒక్కసారైనా అవకాశాన్ని బట్టి చింతపల్లి సాయినాథుని దర్శించుకునే ప్రయత్నం చెయ్యండి. మనసులో అనుకోండి, తప్పకుండా చింతపల్లి సాయినాథుడు ఇక్కడికి రప్పించుకుంటాడు. అంతటి తేజోవంతమైన రూపంతో ఒక్కసారి చూడండి. చిరునవ్వు మందహాసంతో ఎంతో తేజవంతంగా నీకు నేనున్నానురా అన్నట్టుగా అభయాన్నిస్తూ చూస్తున్నాడు. ఒక్కసారి చూడండి. చిన్న గ్రామం చింతపల్లి. చింతపల్లి అంటే ఈరోజు saibaba చింతపల్లి అనే కీర్తి ప్రతిష్టలు చింతపల్లి గ్రామానికి తెచ్చిపెట్టాడు సాయినాథుడు. ఎంతో మంది జీవితాలలో ఇక్కడి కన్నీళ్లతో వచ్చి మళ్ళీ సెకండ్ దర్శనానికి నవ్వులతో వచ్చిన వాళ్ళు వేలాది మంది ఉన్నారు. అటువంటి శక్తివంతమైన చింతపల్లి సాయి సన్నిధి. అలాగే ఎవరైనా అన్నదానంలో కానీ గో సంరక్షణలో కానీ రేపు జరిగే నాలుగైదు కోట్ల ప్రాజెక్ట్ గోకులం, ఆలయానికి వచ్చిన భక్తుడు ఒక రెండు గంటలు గోకులంలో ఉండేటట్టుగా రూపుదిద్దుకోబోతున్నాడు సాయి కృష్ణ గోకులం. అలాంటి దానికి ఎవరైనా సహకరించవచ్చు. కాబట్టి మళ్ళీ మనస్ఫూర్తిగా సాయి బంధువులందరికీ నమస్కరించుకుంటూ మనకు పూజ్యులు శ్రీధర్ స్వామీజీ ఒక పది నిమిషాలు మనకు, ఎందుకంటే వారి చేతుల మీదంగానే పదిహేడు వసంతాల క్రితం ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాడు సాయినాథుడు. వారొక ఆనందాన్ని చింతపల్లి ఆలయం గురించి మాట్లాడతారు.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆదిపరాశక్తి శ్రీ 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 బాలనాగ త్రిపుర సుందరి అమ్మవారి అనుగ్రహంతో పదిహేడు వసంతాల స్వామి సన్నిధానంలో శ్రీ కామధేను గో సంరక్షణి మహాయాగాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ సన్నిధానం అత్యంత మహిమాన్వితమైనటువంటిది. స్వామివారి యొక్క దివ్య ప్రతిష్టాపన మహోత్సవం సువర్ణ మహాయంత్ర సహితంగా అఖండ వైభవోపేతంగా అత్యంత శక్తివంతంగా ఆనందదాయకంగా జరిగింది ఈ మహోత్సవం. అక్కడ నుండి మొదలుకొని స్వామి పదిహేను వసంతాల అద్భుతమైనటువంటి మహోత్సవము నిర్వహించుకోవడం జరిగింది. పన్నెండవ సంవత్సరం చాలా కీలకమైంది. బాబా అద్భుతమైనటువంటి రీతిలో సర్వాంగ సుందరంగా లక్ష్మీ స్వరూపుడై సర్వాభరణ భూషితుడై స్వర్ణమయ కాంతులతో బంగారంతో తాపడం చేయబడినటువంటి దివ్య మందిరంలో భక్తులకు దర్శనమివ్వడం ఆరంభించాడు. అదేవిధంగా స్వామి సన్నిధానంలోని గొప్ప విశేషం ఏమిటంటే చింతితార్థప్రదుడు, చింతపల్లిలో కొలువైనటువంటి చింతపల్లి సాయినాథుడు చింతితార్థదాయకుడు. మనసులో ఏదన్నా ఒక్క కోరిక ఉంటే ఆ ఒక్క కోరిక మనం చెప్పుకుంటాము, కానీ ఆ కోరికతో పాటుగా మనకున్నటువంటి సర్వ అభీష్టాలను సిద్ధింపజేసేటువంటి స్వామి. ఆనాడు ప్రతిష్టాపన రోజే నేను చెప్పడం జరిగింది, ఈ యొక్క బాబా దేవాలయం మహాక్షేత్రమై విలసిల్లుతుంది. అందరూ పీఠాధిపతులు, యతులు, సన్యాసులు, యోగులు, సిద్ధులు, తాపసులు అందరూ కూడా ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించి ఆనందిస్తారు, ఆశీర్వదిస్తారు అని ఆనాడే అమ్మ పలికించింది నా నోట.
గురుబ్రహ్మా గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సద్గురు సాయినాథ స్వామినే నమః. రూపం
वनस्पत्युद्भवे नानागन्धे संयताम् आग्नेय सर्वदेवानां धूपोऽयं प्रतिगृह्यताम्। सद्गुरु साईनाथ स्वामिने नमः। दिव्यधूपमाघ्रापयामि, साक्षात् दीपं दर्शयामि। धूपदीपानन्तरं शुद्ध आचमनीयं समर्पयामि। अथा नैवेद्यम्। ॐ भूर्भुवः स्वः ॐ तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। सत्यनिवर्तेन प्रयुञ्जामि। अमृतोऽमृतोऽमृतमसे स्वाहा। सद्गुरु साईनाथ स्वामिने नमः। माध्याह्निकहार समये महानैवेद्यं निवेदयामि। ॐ प्राणाय स्वाहा, ॐ अपानाय स्वाहा, ॐ यानाय स्वाहा, ॐ उदानाय स्वाहा, ॐ समानाय स्वाहा, ॐ ब्रह्मणे स्वाहा। मध्ये मध्ये पानीयं समर्पयामि। अमृताविधानमसि उत्तरापोसनं समर्पयामि। हस्तो प्रक्षालयामि, पादो प्रक्षालयामि। शुद्ध आचमनीयं समर्पयामि। सद्गुरु साईनाथ स्वामिने नमः। लवङ्गखर्जूरताम्बूलान् समर्पयामि। ॐ ध्रुवन्ते राजा वरुणो ध्रुवन्ते वा बृहस्पतिः।
ध्रुवन्त इन्द्रश्चाग्निश्च राष्ट्रं धारयतां ध्रुवम्।
सद्गुरु साईनाथ स्वामिने नमः। नवरत्न खचित सुवर्ण किरीटाभरणान् समर्पयामि। मंगल नीराजनं दर्शयामि। श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की। गेवुनि पंचारते करो बाबांचे आरते, करो साये ते आरते, करो बाबा ते आरते। उठाओ उठाओ बंदवा ओ वाळो हरि माधवा, साये राम माधवा ओ वाळो हरि माधवा। अरे संस्कृते व्यादा आगाध तव करणी मगध विषयनाथा। कलयुगे अवतार सद्गुण परा ब्रह्म सचरा अवतीर्ण झाला ते स्वामी दत्ता दिगंबर। आठा दिवस गुरुवारे भक्त करे ते वारे, प्रभु पद पावाय भव भया निवारे। माझने जाद्रव्य ठेवा तव चरणारज सेवा मागणे ते आत तुम्हा देवा दे देवा। इते तादिन चातक निर्मल तो याने जसोक पाजवे माधवाय तुम्हाला पोळे बाक। सौख्यदातार देवा। जय देव जय देव दत्तावधूता भो साये अवधूता। अवतर से तो यंता धर्मांते ज्ञाने नाते कानाये तो लावसन भजने दावसना नालेला असंख्य रूपाने हरसे देवांचे तो संकट दिन रजने। यवनस्वरूपे एका दर्शन ददले संशय निरसनया तद्वैता घालविले गोपी चंदा मंदा तंचे उतरले मोमिन वंशी जन्मनि लोका तारियले। भेदन तदवे हिंदो यवनांच्या काही दावायासे जाल पुनरपि नरते पाहत प्रेमाने तो हिंदो यवनाही तुझे प्रेमे अलिंगन आनंद पूज भावे अवाळे नमने नमः।
కాయేన వాచా మనసేంద్రియైవ బుద్ధ్యాత్మనా వా ప్రకృతస్వభావ కరోమి యత్య సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీ గురుదేవా దత్తా.
హరే ఓం యజ్ఞేన యజ్ఞమయజంతరేవా తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న తే అనాకం మహిమానశ్చంత యత్ర పూర్వే సాధ్యాసంద్రేవా.
ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
అనంతకోటి బ్రహ్మాండ నాయక
రాజాధిరాజ యోగి రాజా శ్రీ సచ్చిదానంద సద్గురు
పరబ్రహ్మ సాయినాథ్ మహారాజ్ కీ జై.
జై
బోలో సాయినాథ్ మహారాజ్ కీ.
జై.